కొంతమంది తమ ఆర్థిక స్థితిని గురించి, తమకున్న సౌకర్యవంతమైన జీవితం ఖర్చు అయిపోయింది, తమ ఆర్థిక స్థితిగతులు చిన్నాభిన్నమైపోయాయి, ఇక బ్రతుకులో బాగుపడే అనుభవాలే లేనట్టుగా అయిపోయింది, జీవితం అంధకారమయమైపోయింది, శాపంలో మ్రగ్గుతున్నాను, చేదైన అనుభవాలు గుండా వెళ్తున్నాను, నా పరిస్థితి అయిపోయిందని కొంతమంది అనుకుంటారు. ఒకప్పుడు సమృద్ధి ఉండే, ఒకప్పుడు సమృద్ధి ఉండే, ఒకప్పుడు అందరూ ఘనపరుస్తుండే, ఒకప్పుడు అందరూ గౌరవిస్తుండే, ఈరోజు అన్నీ కోల్పోయాను, ఈరోజు అన్నీ కోల్పోయి లాస్ అయిపోయాను. ప్రతి ఒక్కళ్ళు నన్ను చిన్న చూపు చూస్తున్నారు, ప్రతి ఒక్కళ్ళు నన్ను గురించి తేలిగ్గా మాట్లాడుతున్నారు. ఒకప్పుడు ఘనంగా బ్రతికిన నా బ్రతుకు ఈరోజు అవమానాల గుండా ప్రయాణం చేస్తుంది, ఇంకేముంది నా లైఫ్ అయిపోయిందని కొంతమంది తమ జీవిత స్థితిని, గతిని గూర్చి దుఃఖపడే వాళ్ళు ఉంటారు. నేను చెప్తున్నాను, నీ జీవితంలోనికి ఆయన ఆహ్వానించగలిగితే, నీ జీవితంలో ఆయన ఉన్నాడన్న ఉనికిని, ఆ స్పర్శను గుర్తించగలిగితే, నేను చెప్తున్నాను, నువ్వు కోల్పోయిన దాన్ని మళ్ళా తిరిగి నీకు ఇవ్వడానికి ఆయన సమర్థుడు. దానికి కూడా బైబిల్లో నిరూపణ ఉంది. నువ్వు కోల్పోయిన సిరి సంపదల్ని, ఆ ఘనతని, గొప్పని నువ్వు ఆశించకపోయినా ఆయనకిష్టమైతే మళ్ళా తిరిగి బాణల్ని నింపినట్టు తిరిగి నీకు ఆ పూర్వపు వైభవానికి మించిన వైభవాన్ని ఇవ్వగలడు. కాదని ఎవడు చెప్పగలడు? కాదని ఎవడు చెప్పగలడండి? ప్రభు చిత్తం. నీవు ఆధ్యాత్మికంగా శోభిస్తావు, భౌతికంగా కూడా శోభిల్లేటట్టు నా దేవుడు చెయ్యగలడు. ఆత్మీయంగా మాత్రమే నిన్ను బ్లెస్ చేస్తాడు, భౌతికంగా దరిద్రంగానే ఉంటావని నేను చెప్పను. ఆత్మీయంగా నిన్ను దీవించే దేవుడు భౌతికంగా కూడా నిన్ను దీవిస్తాడు. కాదని ఎవరు చెప్పగలరు? దేవునికి స్తోత్రం కలుగును గాక. దీనికి సాక్ష్యం యోబు లైఫ్. యోబు జీవితం ఒకప్పుడు పచ్చగా తులతూగుతుంది. దాసదాసి జనాంగం, పశువులు, ఒంటెలు, ఎడ్లు, పొలాలు, స్థలాలు, భార్య, 10 మంది పిల్లలు, కళ్ళ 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 కళ్ళాడుతున్న జీవితం. కానీ ఒకరోజు వచ్చింది, ఇక వరుసగా వేదనలు ప్రారంభమయ్యాయి. 1, 2, 3, 4 అన్నీ కోల్పోవటం మొదలుపెట్టాడు యోబు. ఇనుప ముక్కలాగుండేటువంటి శరీరం రోగగ్రస్తమైపోయింది. ఆరోగ్యం కోల్పోయాడు, ఆస్తులు కోల్పోయాడు, పిల్లల్ని కోల్పోయాడు, భార్య ప్రేమని కోల్పోయాడు, దాసదాసి పరిచర్య కోల్పోయాడు, ఎడ్లు, పశువులు, ఒంటెలు, గాడిదలు మొత్తం కోల్పోయాడు.
కొంతమంది జీవితాలు, ఇక్కడ కూర్చున్న వాళ్ళ జీవితాలు అలాంటి అనుభవాలు ఉన్నాయి. అన్నా ఇప్పుడున్నట్టు కాదన్నా మా గత జీవితం, కళకళలాడామన్నా, తొలతూగామన్నా, ఈరోజు దరిద్రతకి బ్రాండ్ అంబాసిడర్ లాగా ఉన్నామన్నా, మేము దరిద్రతని వలపోస్తున్నామన్నా, పీకల్లో తప్పుల్లో మునిగిపోయామన్నా, ప్రతి ఒక్కడు వచ్చి తిడుతున్నాడు, ఎట్లా పడితే అట్లా మాట్లాడుతున్నారు, బూతులు తిడుతున్నారన్నా. ఒకప్పుడు మమ్మల్ని చూసి గారు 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 అని సంబోధించినటువంటి వాళ్ళు ఇప్పుడు అరే తురే అని మాట్లాడుతున్నారన్నా. మా బ్రతికిలాగా అయిపోయింది అని తామున్నటువంటి ఇబ్బంది కొలిమిని బట్టి కొంతమంది బాధపడుతూ ఉంటారు. నేను మీతో చెప్తున్నాను, ఒకవేళ మీరు ప్రభువుని ఆహ్వానించి మీ బ్రతుకుల్లో పిలిచి ఉంటే, ఆయన మీతో కూడా ఉంటే మీకు ఇక నేను చెప్పే అవసరమే లేదు, ఖచ్చితంగా టర్నింగ్ తీసుకుంటుంది. ఒకవేళ ఇంకా ప్రభువుని పిలవకపోతే ఇప్పుడే నువ్వు ఈరోజే ఈ కూటానికి ఇక్కడికి వచ్చి ఉంటే, ఈరోజు నీకు చెప్తున్న శుభవార్త, నా యేసయ్యని నీ బ్రతుకులోకి ఆహ్వానించు, నా యేసయ్యని నీ జీవితంలోకి ఆహ్వానించు, కనీసం ఈ రోజన్నా ఆహ్వానించు. ఆయన నీతో చెప్పింది చేయటానికి సిద్ధపడి పిలు. ఇప్పటిదాకా మంత్రగాళ్ళు చెప్తే చేశా, సిద్ధాంతులు చెప్తే చేశా, చేతబడి వాళ్ళు చెప్తే చేశా, ఉచిత సలహాలు ఇచ్చిన వాళ్ళు ఏది చెబితే అది చేశా, ఎక్కడ గుళ్ళు గోపురాలు మొత్తం తిరిగి మొక్కనిది లేదు, తిరగనిది లేదు, అన్నీ అయిపోయినాయి. కానీ నా బ్రతుకు మారలేదు, నా శాపం నన్ను విడిచిపోలేదు. ఈరోజు నేను యేసు ప్రభు దగ్గరకు వచ్చాను, ఈరోజు నేను ఆయన చెప్పిన మాట వినాలని ఫిక్స్ అయిపోయాను అని నువ్వు అనుకుంటే నువ్వు మంచి నిర్ణయం తీసుకున్నావు, నువ్వు మంచి నిర్ణయం తీసుకున్నావు. యేసు ప్రభుని నీ బ్రతుకులో నీకు పిలు. పిలిచేటప్పుడు ముందే ఫిక్స్ అయిపో, ఆయన ఏదైతే చెప్తాడో అవన్నీ నేను చేయాలి, ఇక ఆయన ఏది చెప్పినా అడ్డు చెప్పకూడదు అనే తీర్మానంతో పిలు. నేను చెప్తున్నా, ఆయన నీ జీవితంలో నీకు వస్తే నీవు కోల్పోయిన సంవత్సరముల సంపదని తిరిగి నా తండ్రి నీకు దయచేయగలడు. కొడితే గట్టిగా కొట్టాడు, లేకపోతే సర్దుకోండి అని చెప్పా. ఎందుకు బతిలాడినట్టు? కొడో గట్టి కొట్టు, కొడితే.